మాట్లాడతారు. కాబట్టి వాటిని మనం పట్టించుకోకున్నట్టు, ఎందుకంటే మనం పరిశుద్ధంగా ఉన్నప్పుడు అదేవిధంగా అనేకులు అనేక రకాలుగా మాట్లాడుతుంటారు, నిందలు వేస్తుంటారు. అదేవిధంగా వాటిని పట్టించుకోకుండా అదేవిధంగా మనం ముందుకు వెళ్ళాలి. అదే మనం పాపము చేసినప్పటికీ కూడా శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి. వాటిని మనం చేసినటువంటి పాపం బట్టి వచ్చి ఉన్నదని దేవుని దగ్గర మనం ఒప్పుకొని పశ్చాత్తాపం కలిగి మరలా దేవునితో ఉన్నప్పుడు ఆ శ్రమలను కూడా దేవుడు దీవెనలుగా ఇవ్వడానికి ఇష్టపడతారు. కాబట్టి ఇక్కడ మనము నిర్గమకాండం చూసుకుంటే ఒకసారి మొదటి అధ్యాయం పన్నెండు వచనం చూసుకుందాం ఒకసారి. నిర్గమకాండము మొదటి అధ్యాయం పన్నెండు వచనం చూసుకుందామండి. అయినను ఐగుప్తులు వారిని శ్రమ పెట్టకొలది వారు విస్తరించి ప్రబలిరి గనుక వారు ఇశ్రాయేలు ఎడల అసహ్యపడిరి. ఇక్కడ దేవుని పిల్లలుగా పిలువబడుతున్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను ఇక్కడ ఐగుప్తీయులు వాళ్ళకి చాలా శ్రమలు పెట్టి ఉన్నారు, ఇబ్బందులు పెట్టి ఉన్నారు. పని ఒత్తిడి కూడా అధికంగా చేయించినప్పటికీ కూడా, ఎంత భారం పెట్టినప్పటికీ కూడా వాళ్ళ యొక్క జనసంఖ్య అభివృద్ధి చెందుతూనే ఉండడం వలన వీళ్ళు అక్కడ ఉన్నటువంటి ఐగుప్తు ప్రజలందరూ కూడా అసూయపడుతున్నారు. మనం ఇంతగానో శ్రమలు శ్రమలు పెడుతున్నా, ఇబ్బందులు పెడుతున్నా, అదేవిధంగా నిందలు, అదేవిధంగా పనిని ఎక్కువగా భారం చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ప్రబలుతున్నారు, అదేవిధంగా ఆశీర్వదింపబడుతున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దేవుని పిల్లలుగా పిలువబడినటువంటి వాళ్ళు కాబట్టి శ్రమలు వచ్చినప్పటికీ కూడా దేవునికి మొరపెట్టేవాళ్ళు, అదేవిధంగా ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా దేవుని మీద ఆధారపడి జీవించేవాళ్ళు. కాబట్టి మనకు కూడా సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అనేకులు అనేక రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. దేవుని దగ్గర ఉన్నప్పటికీ మాటలు మాట్లాడుతుంటారు. అదేవిధంగా దేవుని దగ్గర లేకున్నప్పటికీ కూడా మనము మనల్ని అనేక రకాలుగా మాట్లాడుతుంటారు. కాబట్టి ఇక్కడ దేవునితో ఉన్నప్పుడు వీళ్ళు ఒకటే ఉన్నారా, వీళ్ళు ఒకటే దేవుని నమ్ముకున్నారా, ఎప్పుడు ప్రార్థన ప్రార్థన అంటారు, ఎప్పుడు భక్తి భక్తి అంటారు, ఎప్పుడు దేవుని కొరకు ఏదైనా చేయాలి, దేవుని కొరకు ఎంత ధనాన్ని అయినా కూడా ఖర్చు చేయాలి అనుకునే అనేకులు మాట్లాడుతున్నప్పుడు పరివారం కూడా వీనికి ఒక్కడే దేవుడు ఉన్నాడా, లేకపోతే వేరే వాళ్ళకు దేవుడు లేరా అని అనేక రకాలుగా నిందలు వస్తుంటాయి. ఆ నిందలు కూడా దేవుడు భవిష్యత్తులో రాబోయే దినములలో కూడా వాటిని అన్నిటినీ కూడా లెక్క చెప్పి వాళ్ళకు ఇవ్వాల్సినటువంటి వాళ్ళు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మనకు రావాల్సినటువంటి దీవెనలు కూడా మనకు దేవుడు ఇవ్వడానికి ఇష్టపడతారు. కాబట్టి ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తులు అంతగానో చిత్రహింసలు పెట్టినప్పటికీ, ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా వాళ్ళు తిరుగుబాటు చేయకున్నట్టు ఆ పనిని అన్నిటినీ కూడా చేసి మరలా దేవుని ద్వారా, దేవుని మీద ఆధారపడి జీవించడం ద్వారా, దేవుని కృప ద్వారా అక్కడ ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను మోషే గారి ద్వారా విడిపింపజేసుకొని వచ్చి అక్కడ శ్రమల నుండి విడిపింపజేసి ఉన్నాడు. కాబట్టి మనకి కూడా చిన్న సమస్యలు వచ్చినప్పటికీ పెద్ద సమస్యలు వచ్చినప్పటికీ కూడా మనము దేవుణ్ణి ఆనుకొని ఉండాలి, దేవునితో ఉండాలి. దేవుని మీద భారం వేసి జీవించినప్పుడు మన జీవితాల్లో కూడా దేవుడు అద్భుత కార్యాలను, ఆశ్చర్యకార్యాలను చేయడానికి ఇష్టపడతారు. కాబట్టి ఇక్కడ మనం చూసుకుంటేనండి, యోబు గ్రంథం కూడా చూసుకుంటానండి ఒకసారి. యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం పదహైదు వచనం చూసుకుందామండి. యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం పదహైదు వచనం చూసుకుందామండి. ఆ దేశమంతటను యోబు కుమార్తెలంతా సౌందర్యవతులు కనబడలేదు. వారి తండ్రి వారి సహోదరులతో పాటు వారికి స్వాస్థ్యములు నిలిచెను. ఎందుకంటే ఇక్కడ యోబు గారు ఎటువంటి పాపములు తన్ ఎటువంటి పాపములు చేయలేకున్నప్పటికీ కూడా దేవుడు యోబు గారిని పరీక్షించాడు. కాబట్టి ఆస్తులు కోల్పోయినప్పటికీ, కుమారులను కోల్పోయినప్పటికీ, కుమార్తెలను కోల్పోయినప్పటికీ, గాడిదలను కోల్పోయినప్పటికీ, అదేవిధంగా తనకున్నటువంటి ఒంటెలను, వీటిని అన్నిటినీ, భూ సంబంధమైన వాటిని అన్నిటినీ కోల్పోయినప్పటికీ కూడా దేవుణ్ణి దూషించలేదు. కానీ దేవుణ్ణి ఘనపరిచాడు, దేవుణ్ణి మహిమపరిచి ఉన్నాడు. కాబట్టి అక్కడ వచ్చినటువంటి యోబు గారికి ఉరుకులు, అదేవిధంగా శరీరము పారిపోయినప్పటికీ కూడా, పెంకులతో గీరుకున్నప్పటికీ కూడా ఆ శ్రమలను అనుభవించి ఉన్నాడు. కాబట్టి రెండింతల ఆశీర్వాదం పొందుకున్నారు. అదేవిధంగా యోబు గారు కుమార్తెల్లో ఉన్నటువంటి అందము ఏ ఒక్కరికి కూడా సౌందర్యము లేదంటే యోబు గారు శ్రమ పడడం వలన తమ కుమార్తెలు అందంగా ఉండడానికి కూడా కారణం ఎందు ఏమైందంటే యోబు యొక్క శ్రమ వలన దేవుడు యోబు కుమార్తెలను ఆశీర్వదించి ఉన్నారు. కాబట్టి ఆ దేశంలో అటువంటి కుమార్ కుమార్తెలు లేనందువలన ఇక్కడ దేవుడు యోబు గారిని ఆశీర్వదించాడు. కాబట్టి ఆ దేశమంతటను యోబు కుమార్తెలందు సౌందర్యవంతులు కనబడలేదంటే ఇక్కడ యోబు గారు శ్రమలు పొందుకోవడం వలన ఆ శ్రమలను జయించి ఉన్నాడు. కాబట్టి శ్రమలు వచ్చినప్పుడు దేవుణ్ణి వదిలివేయకున్నట్టు, అదేవిధంగా దేవునితో ఉంటూ దేవుణ్ణి మహిమపరుస్తూ దేవుణ్ణి ఘనపరుస్తూ దేవుణ్ణి స్తుతించి ఉన్నాడు. కాబట్టి ఇక్కడ దేవుణ్ణి కూడా దేవుడు కూడా ఆనందపడి ఉన్నాడు. కాబట్టి ఇక్కడ శ్రమల వలన కూడా ఆస్తులు అధికంగా చేయొచ్చు, అదేవిధంగా అందాన్ని కూడా దేవుడు అధికంగా చేయొచ్చు. మనం చేయించినటువంటి పనులలో కూడా దేనినైనా దేవుడు ఆశీర్వదిస్తాడు. అది అందం విషయంలో కాకుండా, ఆస్తి విషయంలో కాకుండా మనం చేయించినటువంటి పనుల్లో కూడా దేవుడు ఇప్పుడు మనం శ్రమ పడుతున్నామంటే, దేవుని కొరకు మనం పడుతున్నామంటే మన పాపం బట్టి శ్రమలు పొందుకోకుండా దేవుని కొరకు నీతిగా, యథార్థంగా, నమ్మకంగా దేవుని.
యందు భయభక్తులు కలిగి జీవించుతున్నటువంటి వాళ్ళు శ్రమలు పొందే కొలది వాళ్ళు విపరీతంగా దేవుని ద్వారా ఆశీర్వాదాలు పొందుకోవడానికి దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి ఇక్కడ మనం చూసుకుంటానండి, కీర్తనలు కూడా చూసుకుంటానండి ఒకసారి. నూట పంతొమ్మిదవ కీర్తన అండి, అరవై ఏడవ వచనం చూసుకుందామండి. నూట పంతొమ్మిదవ కీర్తన అరవై ఏడవ వచనం చూసుకుందామండి. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. మనకు శ్రమలు లేకపోతే ఎలా బ్రతుకుతామంటే సుఖంగా బ్రతుకుతాము. అదేవిధంగా దేవుని మీద దేవుని యొక్క ఆలోచనలు కూడా రావు. మనతో డబ్బు ఉండడం వలన, మనకు శ్రమలు లేకపోవడం వలన మనకి ఇష్టానుసారంగా విపరీతంగా విచ్చలవిడిగా మనము పాపాలు చేస్తూ తిరగడానికి అవకాశం ఉన్నది. కాబట్టి దేవుని దగ్గర రాకమునుపు అదేవిధంగా మనం అందరం కూడా మనకి ఇష్టానుసారముగా మనకి నచ్చినట్టు మనకు వచ్చినటువంటి ఆలోచనల ద్వారా కానీ మనకు వచ్చినటువంటి తలంపుల ద్వారా కానీ అదే మనం కరెక్ట్ అనుకొని విపరీతంగా పాపాలు చేయడము మనం చేసి ఉన్నాము. కాబట్టి ఎప్పుడు దేవుని వాక్యము మనలో ఉండడం వలన మనము పాపములు చేయకుండా ఉండడానికి దేవుడు దేవుని యొక్క వాక్యముతో మనల్ని భయం కలిగించి అది పాపము అని దేవుని యొక్క వాక్యము తెలియపరిచినప్పుడు మనము పాపములు తన పాపములు చేయకుండా ఉండడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఇక్కడ అదే చెప్తున్నాడు, దేవుడు శ్రమ కలుగక మునుపు మనకు ఎటువంటి శ్రమలు లేకపోతే మనం కూడా అందరిలాగా జీవిస్తాము, అందరిలాగా బ్రతుకుతాము. అదే దేవుని మీద ఎక్కువగా ఆధారపడి జీవించలేకపోతాం. కాబట్టి శ్రమ వచ్చినప్పుడు మనం దేవునికి దగ్గర అవ్వడానికి అవకాశం ఉన్నది. ఎందుకంటే మనకు శ్రమలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు మనము వెళ్ళిపోయి దేవునికి వాకిలి వేసుకొని ప్రార్థన చేసి అప్పుడు దేవుని సహాయం కోరుతాము. శ్రమ రాకమునుపు మనము కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ మీద ఆధారపడతాము, అదేవిధంగా అధికారుల మీద ఆధారపడడానికి వస్తుంటది, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ మీద ఆధారపడడానికి అవకాశం ఉండదు. కాబట్టి మనుషులు ఎంతవరకు సహాయం చేయగలరో అంతవరకు సహాయం చేయగలరు. కాబట్టి పెద్ద సమస్య వచ్చినప్పుడు మనుషులు చేతులెత్తిన తర్వాత మనం ఏం చేయగలమంటే మనం దేవుడు మనకు ఉన్నాడని అప్పుడు ఆలోచనల ద్వారా మనకు కలిగి మనము పోయి దేవుని మీద ఆధారపడి దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు చిటికలోనే ఆ సమస్యను తీర్చివేస్తాడు. కాబట్టి అదే నూట పంతొమ్మిది కీర్తన చూసుకుంటానండి ఒకసారి, డెబ్బై ఒకటో కీర్తన, నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై ఒకటో వచనం చూసుకుందామండి ఒకసారి. నీ కట్టడలను నేను నేర్చుకున్నట్లు శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను. ఇక్కడ దేవుని యొక్క ఆజ్ఞలను కట్టడాలను నేర్చుకునడానికి మనం శ్రమ పడాలి. రాత్రింపగళ్ళు దేవునితో సావాసం చేయాలి. ఇక్కడ మనం చూస్తు చూసుకుంటేనండి, యోబు గారిని చూసుకున్నా, అదేవిధంగా మోషే గారిని కూడా చూసుకున్నా, దేవుని వాక్యం కొరకు దేవుని దగ్గర కొండ మీద వెళ్ళి నలభై దినములు రాత్రింపగళ్ళు ఉపవాస ప్రార్థన చేసి ఉన్నాడు. ఎందుకంటే దేవుని వాక్యాన్ని నేర్చుకునడానికి ఉపవాస ప్రార్థన చేసి ఉన్నందువలనే ఇక్కడ మోషే గారి ద్వారా సుమారు ముప్పై నలభై లక్షల మందిని నడిపింపజేయడానికి అవకాశం ఉన్నది. అదే మోషే గారు దేవుని వాక్యాన్ని నేర్చుకోలేకపోయి ఉంటే, దేవుని కొరకు ఎక్కువగా శ్రమ పడకలేకపోయి ఉంటే మనకు అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు నడిపించేవారు కాదు. కాబట్టి మనము కూడా మన జీవితాల్లో దేవుని కొరకు శ్రమ పడాలి, అదేవిధంగా కష్టాలు అనుభవించాలి, అదేవిధంగా నిందలు అనుభవించాలి, అవమానాలు అన్నిటిని భరించినప్పుడు మన జీవితంలోనే మనం దేవునికి దగ్గరగా అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము మనకి ఎక్కువ కూడా దేవుని మీదే బ్రతికి జీవించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మోషే గారు చిన్న సమస్య వచ్చినప్పటికీ కూడా ఇశ్రాయేలు ప్రజలకు నీరు లేకపోయినప్పటికీ, ఆహారం లేకున్నప్పటికీ కూడా ఎందుకు దేవునికి వెంటనే ప్రార్థన చేసి ఉన్నాడంటే, దేవుడు ఏదైనా ఇవ్వడానికి ఇష్టపడతాడు ప్రార్థన పూర్వకంగా మనం సిద్ధపాటు కలిగి ఉంటే అని మోషే గారికి తెలియడం ద్వారా ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా మొట్టమొదటిగా దేవునికి ప్రార్థన చేశాడు. అదేవిధంగా ఇక్కడ మనము అటువంటి కట్టడాలను, అటువంటి ఆజ్ఞలను, అటువంటి దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకునడానికి మనం కూడా కష్టపడాలి. కానీ మనం కష్టపడుకోకున్నట్టు మన పనుల కొరకు ఎక్కువగా కష్టపడతాము, కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ కొరకు ఎక్కువగా కష్టపడతాము, మనకు మన చేస్తున్నటువంటి జాబుల నిమిత్తం కొరకు ఎక్కువగా కష్టపడతాం. కానీ దేవుని పక్కకు పెట్టడం వలన మనకు కూడా దేవుడు ఎంతగానో ఇవ్వాలో ఆశీర్వాదాలు అంతగానో ఇవ్వడానికి ఇష్టపడతారు. కాబట్టి ఇక్కడ మోషే గారిని మనం చూసుకుంటేనండి, ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు సుమారు ఏడు వందల నుండి ఎనిమిది వందల సార్లు పేరును రాయించి ఉన్నాడంటే మోషే గారు దేవునితో ఎంతగా దగ్గరగా ఉన్నాడు, అదేవిధంగా దేవుని మీద ఎంత ఎంత ఆధారపడి జీవించి ఉన్నాడు, దేవుని మీద ఎంతగానో విశ్వాసం కలిగి ఉన్నాడని మనకు అర్థమైపోతుంది. కాబట్టి మనం కూడా అంతలాగా భక్తి చేయాలి, అంతగానో విశ్వాసం కలిగి ఉండాలంటే మనం ఎక్కువగా పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించాలి. మన వ్యక్తిగత జీవితాల్లో దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు మనం కూడా పాపాలు చేయకున్నట్టు చిన్న సమస్య వచ్చినా, మనకు ఆనందం వచ్చినా, దుఃఖం వచ్చినా, ఏదైనా కూడా మొట్టమొదటిగా దేవునికి తెలియపరచడానికి, దేవునితో ప్రార్థన చేయడానికి మనం ఇష్టపడతాం. కాబట్టి రోమపత్రిక కూడా చూసుకుంటానండి ఒకసారి మనము ఐదో అధ్యాయం చూసుకుందామండి. రోమపత్రిక రోమపత్రిక ఐదో అధ్యాయం మూడు నాలుగు వచనాలు చూసుకుందామండి. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయనని ఎరిగి శ్రమల ఎందును అతిశయ పడుతుంది. ఇక్కడ మనం చూసుకుంటేనండి, మనకు ఓపిక రావాలన్నా, సహనం రావాలన్నా, దీర్ఘశాంతం కలిగి ఉండాలన్నా ముఖ్యంగా మనకు ప్రేమ మనలో ఉండాలి. కాబట్టి ఇక్కడ యేసుప్రభు వారి ప్రేమ మనలో, యేసుప్రభు వారి ప్రేమ ఉండడం వల్లనే మనము ఎన్ని పాపాలు చేసినప్పటికీ కూడా దేవుడు మనల్ని క్షమింపజేసి మరలా తన మార్గంలోనికి నడిపింపజేయడానికి అవకాశం ఇస్తున్నాడంటే, అటువంటి యేసుప్రభు వారిని మనం నమ్ముతున్నప్పుడు కూడా మనకు ప్రేమ ఉంటే మన శత్రువులు ఏమన్నప్పటికీ కూడా మనం అనిపించుకోవడానికి సిద్ధంగా ఉంటాము. మన శత్రువులు, అదేవిధంగా మన కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా దైవజనులు, అదేవిధంగా చుట్టుప్రక్కల ఉన్నటువంటి వాళ్ళు ఎవరేమైనా కూడా, సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏమైనా కూడా అనిపించుకుంటామంటే మనలో యేసు ప్రభు వారి యొక్క ప్రేమ ఉన్నప్పుడు మనం అన వాటిని అనుభవించడానికి అవకాశం ఉంటుంది. మనలో దేవుడు లేకపోయినప్పుడు, మనలో దేవుని వాక్యం లే లేకున్నప్పుడు ఎవరేమైనా కూడా మనం రియాక్ట్ అయ్యి కోపపడి వాళ్ళని కూడా దూషించడానికి అవకాశం ఉంటుంది. మనం కూడా పాపాలు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఓర్పు పరీక్షను పరీక్ష నిరీక్షణను కలగజేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడదుము. ఎందుకంటే మనలో దేవుడు ఉన్నప్పుడు ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ కూడా మనకు దేవుడు తోడున్నాడని మనం అతిశయపడుతూ దేవుడు మనకు విజయాలను అనుగ్రహింపజేస్తాడని మనం ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మొదటి పేతురు రాసిన పత్రిక చూసుకుందాం ఒకసారి. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదహారు వచనం చూసుకుందామండి. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టే దేవునికి మహిమపరచవలెను. చాలా వరకు క్రైస్తవులుగా ఉన్నటువంటి మనమందరం కూడా క్యాస్ట్ పరంగా లేకపోతే కులం పరంగా ఇక్కడ మనం బాగా గమనించుకున్న విషయం ఏమిటంటే, యేసు ప్రభు వారు మాదిగ వాళ్ళు దేవుడు మాత్రమే అని కులాన్ని మనం ఎంచుకొని మనం దేవుని మార్గంలోనికి అనేకులు రావడానికి ఇష్టపడరు. కాబట్టి ఇక్కడ యేసు ప్రభు వారు ఏం చెప్తున్నాడంటే, క్రైస్తవులుగా పిలువబడము లాభము. క్రైస్తవుగా పిలువబడుతున్నప్పుడు మనము దేవుణ్ణి మహిమపరిచే వాళ్ళుగా ఉంటామని ఇక్కడ చెబుతున్నాడు. కాబట్టి మనము మాదిగోళ్ళు దేవుణ్ణి నమ్ముతున్నామని అనుకోకుండా క్రైస్తవుడు మనం క్రైస్తవులుగా మనం బ్రతికితే, మనం జీవిస్తే దేవునికి మనం అనేకులు మన ద్వారా ఇక్కడ అదే చెప్తున్నాడు, ఎవడైనా ఎవడైనాను క్రైస్తవుడు నందుకు బాధ అనుభవించిన యెడల దేవుని కొరకు మనం బాధలు అనుభవించినప్పటికీ, అదేవిధంగా దేవుని కొరకు శ్రమలు అనుభవించిన అనుభవించినప్పటికీ కూడా మనము మనం బట్టి దేవుడు మహిమపరిచే వాళ్ళ విధంగా ఉంటాడు. దేవుడు సంతోషపడతాడు, నా కుమారుడు నా కొరకు ఇన్ని మాటలు అనుభవించుతున్నాడు అని దేవుడు సంతోషపడతాడు. కాబట్టి అటువంటి జాబితాలో మనం ఉండాలి. కానీ ఇక్కడ యేసు ప్రభు వారిని కులానికి కానీ మతానికి కానీ మనము ఎప్పుడూ తీసుకోకూడదు, ఎంచుకోకూడదు. కాబట్టి యేసు ప్రభు వారు అందరికీ దేవుడు. కాబట్టి అటువంటి నిజమైన దేవుని మార్గంలో మనం అందరూ నడుచుకోవాలి. కాబట్టి ఇక్కడ అందుకే యేసు ప్రభు వారు కూడా ముందుగానే చెప్పినాడు శిష్యులకు కానీ. మార్కు సువార్త చూసుకుంటారండి ఒకసారి. మార్కు సువార్త పదమూడో అధ్యాయం తొమ్మిది వచనం చూసుకుందాం.
మిమ్మును గూర్చి మీరే జాగ్రత్త పడుడి. వారు మిమ్మును సభలకు అప్పగించెదరు, మిమ్మును సమాజ మందిరములలో కొట్టించెదరు. మీరు వారికి సాక్షార్థమై అధిపతుల ఎదుటను రాజుల ఎదుటను నా నిమిత్తమే నిలువబడెదరు. కాబట్టి ఇక్కడ యేసు ప్రభు వారు కూడా ముందుగానే చెప్తున్నాడు, శిష్యులకు కానీ అపోస్తలులైనటువంటి పౌలు గారికి కానీ అదేవిధంగా మోషే గారు ఎవరిని చూసుకున్నా కూడా భక్తులకు ముందుగానే దేవుడు సెలవిచ్చి ఉన్నాడు. ఎందుకంటే నా నామము బట్టి మీరు నమ్ము నన్ను నమ్ముకున్నప్పుడు మీకు అనేకమైన శ్రమలు, అదేవిధంగా కొరడ దెబ్బలు, చిత్రహింసలు, నిందలు, అవమానాలు, ఉమ్మి వేసుకోవడాలు నాకు ఎలా సంభవించి ఉన్నాయో మీకు కూడా ఆ మాదిరిగా సంభవిస్తున్నాయని ఇక్కడ యేసు ప్రభు వారు కూడా చెప్తున్నాడు. సకల జనములకు సువార్త ముందుగా ప్రకటింపబడవలెను, వారు మిమ్మును అప్పగించుటకు కొనిపోనప్పుడు మీరు ఏమి చెప్పుదుమా అని ముందుగా చింతింపకూడదు. ఆ గడియలో మీకు ఏది ఇవ్వబడునో అదే చెప్పుడి. కాబట్టి ఇక్కడ మనం చూసుకుంటే నా నామం పదమూడవ వచనం చూసుకున్నానండి. నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషింపబడుదురు, అంతము వరకు సహించువాడు రక్షణ పొందును. కాబట్టి యేసు ప్రభు వారిని మనం నమ్ముకున్నప్పుడు కూడా కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకు దూరం అవ్వచ్చు, సమాజంలో ఉన్నటువంటి వాళ్ళకు దూరం అవ్వచ్చు, స్నేహితులకు దూరం అవ్వచ్చు, తల్లిదండ్రులకు కూడా దూరం అవ్వచ్చు. కాబట్టి ఎందుకంటే మనం ముఖ్యంగా ఎక్కువగా యేసు ప్రభు వారిని ప్రేమించిన తర్వాత ఎవరినైనా ప్రేమించాలి. కాబట్టి ఇక్కడ దేవుడు నన్ను ప్రేమించిన తర్వాత మిగతా మీ ఎవరినైనా ప్రేమించమని చెప్పినప్పుడు మనము అటువంటి బాటలోనే మనం నడచాలి. ఎందుకంటే యేసు ప్రభు వారు కూడా తండ్రి గారికి ఎంతగానో ప్రేమించి తండ్రి చెప్పిన ప్రకారము బ్రతికి జీవించి శిలువపై మరణించినప్పటికీ కూడా మన పాపముల నిమిత్తమును యేసు ప్రభు వారి రక్తం ద్వారా కడిగి ఉన్నారు. కాబట్టి అటువంటి దేవుణ్ణి మనం నమ్ముకుంటున్నప్పుడు అదే మత్తయి సువార్త కూడా చూసుకుంటానండి ఒకసారి ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం చూసుకుందామండి. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. అందుచేత ఇదిగో నేను మీ యొద్దకు ప్రవక్తలను, జ్ఞానులను, శాస్త్రులను పంపుచున్నాను. మీరు వారిలో కొందరిని చంపి సిలువ వేయుదురు, కొందరిని మీ సమాజ మందిరములలో కొరడాలతో కొట్టి పట్టణం నుండి పట్టణమునకు తరుముదురు. కాబట్టి ఇక్కడ మనం పన్నెండు మంది శిష్యులను కానీ చూసుకున్నప్పటికీ, పౌలు గారిని చూసుకున్నప్పటికీ, యాకోబును గారిని చూసుకున్నప్పటికీ అందరూ కూడా యేసుప్రభు వారికి యేసుప్రభు వారి కొరకు అదేవిధంగా శ్రమలు అనుభవించి ఉన్నారు, తర్వాత చంపబడి ఉన్నారు, అదేవిధంగా చెరసాలలోనికి వెళ్ళబడి ఉన్నారు, ఆ పట్టణంలో నుండి దూరానికి కూడా తరిమివేయబడి ఉన్నారంటే అక్కడ వారు ఉన్నటువంటి శిష్యులు కానీ, ప్రవక్తలు కానీ, అపోస్తులు కానీ అందరూ కూడా యేసుప్రభు వారిని ఎక్కువగా ఇష్టపడి ఉన్నారు. యేసుప్రభు వారి కొరకు చివరకు తమ ప్రాణాలను కూడా వదిలివేయడానికి ఇష్టపడి ఉన్నారంటే మనము మన భక్తి ఎలా ఉంది, మనల్ని మనం పరీక్షించుకోవాలి. మనం మన కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళని వదిలివేయడానికి ఇష్టపడతామా? పోనీ మనకు ఉన్నటువంటి ఇష్టాలన్నింటిని కూడా వదిలివేయడానికి ఇష్టపడతామా? మనకున్నటువంటి చెడు వ్యసనాలు కానీ, చెడు అలవాట్లు కానీ, చెడుతో బా బానిసగా ఉన్నటువంటి అలవాట్లను మనం వదిలివేయడానికి ఇష్టపడుతున్నామా యేసుప్రభు వారి కొరకు అని మనల్ని మనం పరీక్షించుకోవాలి.
ఎందుకంటే భక్తులు మరణాన్ని సైతం కూడా ఇష్టపూర్వకంగా ఇచ్చి ఉన్నారంటే మనము పాపపు జీవితాన్ని వదిలివేసి దేవునికి ఇష్టపూర్వకంగా జీవిస్తే దేవుడు మన ద్వారా కూడా సంతోషపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి జాబితాలో మనము నడవడానికి ఇష్టపడాలి అంటే మనం ఎక్కువగా దేవునితో ఉండాలి, దేవుని వాక్యంతో ఉండాలి, సంఘంలో ఉండాలి, సావాసంలో ఉండాలి. మన వ్యక్తిగత జీవితాల్లో కూడా దేవునితో మనం ప్రార్థన పూర్వకంగా ఉన్నప్పుడు మనం అటువంటి దేవుడు ఆలోచనలు మనకు పరిశుద్ధాత్మ ద్వారా ఇవ్వడానికి ఇష్టపడతారు. కాబట్టి మనం ఒంటరిగా ఉన్నప్పుడు, దేవునితో సావాసం చేయలేకున్నప్పుడు దేవుడు కూడా మనల్ని దూర పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి స్టెఫెను కూడా చివరికి తను చనిపోతున్నప్పుడు దేవుని కొరకు దేవునికి ఇష్టపూర్వకంగా చనిపోతానని నిలిచినప్పటికీ కూడా చనిపోయి దేవుని దేవుని కొరకు వీరు ఏమి చేయుచున్నారో వీరికి తెలియదు, వీళ్ళని క్షమింపజేయమని యేసు ప్రభు వారిలాగే ప్రార్థన చేసి ఉన్నాడు. కాబట్టి మనం కూడా ఆ మాదిరిగా బ్రతికి జీవించి మన కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళను, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి వాళ్ళను, సంఘస్థులను కూడా దేవుని మార్గంలోనికి నడిపించే విధంగా ఉండాలని కోరుకుంటూ ఇంత శ్రద్ధగా విన్నందుకు మీకు వందనం తెలియపరుస్తూ చిన్న ప్రార్థన చేసుకుని ముగిద్దామండి. అందరూ మోకరించినట్లయితే. సర్వలోకానికి అధిపతి అయినటువంటి మా తండ్రి, మా దేవ, నీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు సమర్పించుకుంటున్నాము మా తండ్రి, మా దేవ. ఇంతవరకు కూడా తండ్రి చెప్పబడిన మాటలన్నీ కూడా తండ్రి మా హృదయములలో తండ్రి భద్రపరుచుకొని తండ్రి వినుమంటే విని మమ్మల్ని మోసపుచ్చుకోకున్నట్టు తండ్రి మా జీవితాలలో కూడా తండ్రి దేవ మీ కొరకు ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ, ఇబ్బందులు వచ్చినప్పటికీ, అవమానాలు వచ్చినప్పటికీ కూడా తండ్రి దేవ వాటిని ఎదుర్కొనే శక్తిని, బలాన్ని మాకు మీరు మీ పరిశుద్ధాత్మ ద్వారా కూడా తండ్రి దయచేసి తండ్రి భక్తిలోను విశ్వాసంలోను స్థిరంగా ఉండి మీ ఆత్మచేత మమ్మల్ని అందరినీ నడిపింపజేయిస్తారని కూడా తండ్రి బలముగా నమ్ముచున్నాము మా తండ్రి, మా దేవ. చేరి వచ్చినటువంటి తండ్రి మమ్మల్ని మా కుటుంబాలను ఆశీర్వదించండి, దీవించండి దేవ. పాపం బారి నుండి, అపవాది బారి నుండి మమ్మల్ని అందరినీ రక్షింపజేస్తారని వేడుకొనుచున్నాము తండ్రి. సంఘాన్ని కూడా తండ్రి దేవ మీరు సంఖ్యాపరంగా నాణ్యత పరంగా వృద్ధిపరుస్తూ అనేకులను తండ్రి మీ మార్గంలోనికి నడిపించే విధముగా మేము బ్రతకడానికి, జీవింపజేయడానికి ఆశీర్వదించండి దేవ. తదుపరి మా అయ్యగారు మాట్లాడుచుండగా తండ్రి మీ ఆత్మచేత తండ్రి బలమైన మాటలను తండ్రి లోతైన సంగతులను కూడా మాకు తెలియపరిచి మమ్మల్ని మరింతగా విశ్వాసంలోనికి వృద్ధి చెందిస్తారని వేడుకొనుచు, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళను మీరు కనుకరించి ముట్టి స్వస్థపరుస్తారని వేడుకొనుచు ఈ ప్రార్థన నీ ప్రియ కుమారుడైన మా ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.